మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేడవ వచనము. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరమును నిలుచును అనే వాగ్దానం ఇచ్చాడండి. పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించి వెంటనే షడస్ చూడండి. అక్కడ ప్రతిదినం అన్నదినము కూడా మరి ఉదయకాలం, మధ్యకాలం, సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, ఇంకా సత్యాగం చేస్తున్నాం. ఇంకా బైబిల్ అయితే దేవుని కృపలో పూర్తిగా రాస్తారండి. బైబిల్ ధ్యానిస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం, దేవుని చిత్తం జరిగిస్తున్నాం. కాబట్టి మనం మరి నిరంతరం నిలుస్తాం అని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే ఇక్కడ మరి మొదటి యోహాను పత్రిక మరి రెండో అధ్యాయంలోని మరి ఇరవై ఐదో వచనంలో చూస్తే ఇక్కడ నిత్య జీవమును మరి అనుగ్రహించు నిత్య జీవం అనుగ్రహించినది ఆయన తానే మనకు చేసిన వాగ్దానం అని కూడా అంటున్నారు దేవుడు. ఇంకా మరి యోహాను మరి యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నాలుగు ఏడో వచనాలు చూస్తే, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు అంటున్నారు. ఇంకా ఏడవ వచనంలో చూస్తే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అంటున్నారు. ఇంకా మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అని కూడా దేవుడు చెప్తున్నారు ఇక్కడ. ఇంకా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ముప్పై మూడవ వచనంలో చూస్తే, కాబట్టి మీరు ఆయన రాజ్యంలో నీతిని మొదట ఎదుగుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అని కూడా దేవుడు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇంకా రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము రోమీయుల పన్నెండో అధ్యాయం సారీ ఇరవై ఒకటో వచనం చూస్తే, క్షమించండి, రోమీయుల పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనం చూస్తే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి మరి నూతన ఒకటి వలన రూపాంతరం పొందుడి అని చెప్పేసి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇంకా కొలసీ రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో, పైనున్న వాటి మీదనే కానీ భూమి సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుని కూడి అంటున్నారు. ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తు కూడా దేవుని యందు దాచబడి ఉన్నదని చెప్పేసి అంటున్నాడు అన్నమాట దేవుడు. ఇంకా మరి ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధంగా పోరాడు మరి శరీరాలను మరి విసర్జించి విసర్జించమని అంటున్నారు మరి దేవుడు. ఎందుకంటే మనం ఇంకా ఈ వచనాలన్నీ కూడా మరి లోక సంబంధమైనవని అంటున్నారు. మరి లోకాశలకు బదులుగా మరి దేవుని చిత్తాలను మరి నెరవేర్చడంపై మరి దృష్టిపై సారించమని, అది నిత్య జీవానికి మార్గమని నొక్కి చెబుతున్నాయని చెప్పేసి దేవుడు మరి వచనాలన్నీ ద్వారా దీనికి రిలేటెడ్ వాక్యాలుగా దేవుడు మనకు చూపిస్తున్నారు అనమాట అండి. దేవుడు మనతో మాట్లాడనమాట. మన దేవుని చిత్తం నెరవేరిస్తే మనం నిరంతరం నిలుస్తామని నేను మాట్లాడుతున్నారు అనమాట. ఇదేనో వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత సర్వశక్తి ఘనమైన నామమునకు ఎలా స్తుతిస్తున్నా తండ్రి. మధ్య ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అసలు అక్కడ కోరుకుంటుంది. చిన్న బిడ్డలు మంచి ఆరోగ్యం దేశాలు దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. అద్దె ప్రశ్న ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్పర్శండి. వేదనతో వాదన కొద్ది వారు లేతండి. రక్షణ రక్షణ దయచండి. యవనస్తులు బలపరచండి. మిత్ర రాన్ని మినిస్టర్ మీద సత్తుపంట కూర్చోమని అతను బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తాం పరమ తండ్రి, ఆమేన్. మీ అందిన ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.